మెందా తుఫాన్ ప్రభావిత గ్రామాల్లో కృష్ణా జిల్లా అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ విస్తృతంగా పర్యటించారు. నాగాయలంక మండలం గణపేశ్వరం, సొల్లగొంది, గొల్లలమోద, ఏటిమొగ్గ గ్రామాల్లో పునరావాస కేంద్రాలు పరిశీలించి అధికారులకు సూచనలు చేశారు. నిత్యం ప్రకృతి విపత్తులు ఎదుర్కొంటున్న దివిసీమకు రెవెన్యూ డివిజన్ కార్యాలయం ఏర్పాటు చేసి ఇలాంటి పరిస్థితుల్లోనైనా సత్వర చర్యలకు దోహదం చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. పెరిగిన సముద్ర మట్టాలకు అనుగుణంగా అవుట్ఫాల్ స్లూయిజులు పునర్నిర్మించాలని, తీర గ్రామాల్లో తుఫాన్ షెల్టర్లు పునర్నిర్మించాలని కోరారు. అనంతరం చల్లపల్లి, లక్ష్మీపురం గ్రామాల్లోని పునరావాస కేంద్రాలను పరిశీలించి ఆహార పొట్లాలు అందించారు.
చిన్న చిన్న పాకల్లో వాళ్ళు నివసిస్తూ ఉంటారు. వాళ్ళందరినీ కూడా ముందుగా ఈ కేంద్రాలకు తీసుకురావటం జరిగింది. ఇవాళ నాగాయలంక మండలంలో కూడా నేను వాళ్ళన్నీ తిరిగాను. దాదాపు వెయ్యి మంది ఇవాళ ఆ నాగాయలంక మండలంలో వివిధ పునరావాస కేంద్రాల్లో ఉన్నారు. అయితే మనకి తుఫాన్లు వచ్చినప్పుడు సహజంగా పునరావాస కేంద్రాలు పెడతాం అన్నది సహజమైన పరిణామం. కానీ గతంలో చాలా విమర్శలకు గురయ్యేవాళ్ళు. కానీ ఇవాళ నేను పొద్దున్నే తిరిగిన చోటల్లో కూడా చాలా చక్కటి భోజనం మాకు పెట్టారు, అలాగే చక్కటి టిఫిన్ ఇచ్చారు అని చెప్పేసి అలా ఆనందంగా వాళ్ళు చెప్పడం నాకు చాలా ఆనందం అనిపించింది. దీనికి కారణం ఏంటంటే ముఖ్యమంత్రి గారు ముందుగానే నిధులు మంజూరు చేయటం. గతంలో ఏంటంటే నిధులు ఇచ్చేవాళ్ళు కాదు, చేయమనేవాళ్ళు. ఈ తహసీల్దారులు, అధికారులు ఎక్కడ అప్పులు తెచ్చి వాళ్ళు చేయటం, తర్వాత ఆ డబ్బు ఇవ్వకపోవటం, బహుశా అనుకుంటే అంత పూర్వం జరిగిన వరదల్లో డబ్బు ఈరోజు కూడా ఇచ్చిన ఇచ్చినట్టు లేదు. అంటే ఇవన్నీ కూడా గ్రహించిన వ్యక్తి కనుక ముఖ్యమంత్రి గారు ఆయన ముందుగానే జిల్లా కలెక్టర్లకు నిధులు ఇచ్చి ఈ కేంద్రాలను నడపమని చెప్పి ఆయన చెప్పడంతో అధికారులు కూడా చాలా ఇవాళ.